Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను స్వీట్ షాపులో ఉంటాయి కదండి, కాజు షేప్లో ఉండే hot masala కాజు ఎలా చేయాలో నేను చూపిస్తానండి. చాలా tasty యమ్మీగా ఉంటుంది. స్వీట్ షాపులో మనం కొనుక్కుంటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్తో ఈ మసాలా కాజుని మనం కూడా ఇంటిలోనే చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో. ఈ షేప్ ఎలా వస్తుంది అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి ఈ విధంగా చేయడం అనేది. మరి ఈ రెసిపీ చూసే ముందు తప్పకుండా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే ఉంది కదండి like button and subscribe button, రెండింటిని క్లిక్ చేసేయండి. ఇప్పుడు నేను ఈ రెసిపీ చేయడానికి నేను 300 గ్రామ్స్ అనేది మైదా తీసుకున్నానండి. ఒకవేళ మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర అనేది వేసానండి. తర్వాత 1 స్పూన్ అనేది సోంపుని వేసాను. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత వీటిని అన్నింటినీ బాగా మనం కలుపుకోవాలండి. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా మనం వేసుకోవచ్చు. తర్వాత 5 స్పూన్ల నెయ్యిని అనేది వేసుకోవాలండి. నెయ్యిని బాగా వేడి చేసి వేయండి. నెయ్యిని వేడి చేసి వేయడం వలన అదేంటంటే మనం చేస్తున్న ఈ hot అనేది చాలా క్రిస్పీగా అనేది వస్తుందండి. అందుకని నెయ్యిని మాత్రం వేడి చేసుకుని వేసుకోండి. తర్వాత ఈ నెయ్యి అంతా పిండికి పట్టాలండి. బాగా మనం కలుపుకోవాలండి. మెయిన్ ఇది క్రిస్పీగా రావాలి అంటే పిండి కలపడంలోనే మెయిన్ ఉన్నదండి. షేప్ అనేది చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. తరువాత కొంచెం వామ్ వాటర్ని వేసి కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మనం ఈ పిండిని అనేది కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అనేది పోసేయకండి. ఎక్కువ వాటర్ పోస్తే పిండి పల్చగా అయిపోతుంది. అందుకని చెప్పేసి పిండి సరియైన కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఎక్కువ పల్చగా కూడా అవ్వకూడదు, అలానే గట్టిగా కూడా అవ్వకూడదు. ఆ విధంగానే ఉంటే కరకరలాడుతూ మన కాజు అనేది తయారవుతుంది. ఇప్పుడు పిండిని బాగా మనం పిసకాలండి. ఈ విధంగా మనం చేస్తూ ఉన్నప్పుడు పిండి అనేది మన చేతికి అస్సలు అంటుకోకూడదండి. పిండి చేతికి అంటుకోలేదంటే పిండి అనేది బాగా మనం కలుపుకున్నామని. తరువాత దీనిని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. 20 నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. పిండి అనేది ఈ విధంగా బాగా నానిందండి. పిండి బాగా నానితేనే క్రిస్పీగా క్రంచీగా బాగా వస్తాయండి. మరి ఈ విధంగా 20 నిమిషాల తర్వాత కూడా ఒక్కసారి మనం పిండిని ఆ విధంగా చేయాలి. తర్వాత మనము ఒక పెద్ద ఉండను తీసుకోవాలండి. ఒక ఉండను తీసుకొని ఈ విధంగా మనం చేస్తూ పిండిని పైన జల్లి నార్మల్గా మనం రొట్టెలు చేస్తూ ఉంటాం కదా, అదే విధంగా మనం చేసుకోవాలి. కానీ రొట్టెలు అనేది పల్చగా చేస్తాం కదా, కానీ వీటిని పల్చగా మాత్రం చేయకూడదండి. షేప్ అనేది రౌండ్ షేపే రావాల్సిన అవసరం లేదండి. కొంచెం తేడాగా వచ్చినా పర్వాలేదు. నేను చేస్తున్న ఇది కూడా కొంచెం తేడా మేడాగానే వచ్చిందండి. ఇండియన్ మ్యాప్ కింద వచ్చినా కూడా పర్వాలేదండి. రౌండ్ షేప్ రావాల్సిన అవసరం అయితే లేదు. మనకి మెయిన్ అనేది షేపు, ఈ కాజు షేప్లో ఎలా వస్తుందా అనే కదా మీకు అది నేను చూపిస్తాను. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇదిగోటండి, ఈ విధమైన మందంగా ఉండాలండి.
ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. దీనికన్నా పలచగా మాత్రం చేసుకోకండి. తర్వాత ఇటువంటి మూత అనేది మనకు దొరుకుతూ ఉంటుంది కదండి, ఎక్కడ బాటిల్ మీద ఏ బాటిల్ మీద మూతనైనా తీసుకోండి. ఎడ్జ్కి ఈ విధంగా ప్రెస్ చేసి కొంచెం లాగండి. అప్పుడు మనకి కాజు షేప్లో అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఎడ్జ్ నుంచి ఒకటి ఒకటి చేసుకొని చాలా ఈజీగా వస్తుంది. మనం గట్టిగా ప్రెస్ చేసి లాగాలండి, అంతే. కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేసామనుకోండి పిండి అనేది కట్ అవ్వదు కదా, అందుకని చెప్పేసి చూడండి ఎంతో ఈజీగా ఫటాఫట్ నిమిషాల్లో తయారైపోతుందండి ఈ రెసిపీ అనేది. ఈ విధంగా చుట్టుపక్కల మనం కట్ చేసుకుని చూడండి కాజు షేప్లోనే వచ్చింది కదా. ఇప్పుడు చుట్టుపక్కల మనం కట్ చేసుకుందాం. మళ్ళీ అదే మూతని దానిపైన సేమ్ అలా చేయండి. చూడండి మంచి షేప్లో వచ్చింది కదా. కట్ చేసుకున్న దాని మీద మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేసి తీయండి. అప్పుడు మనకి చక్కగా కాజు షేప్లో అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి ఫటాఫట్ పక్కకు లాగేస్తూ వెళ్ళిపోండి, పర్వాలేదు. చాలా ఈజీగా నిమిషాల్లో అయిపోతుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి కదా. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేశారనుకోండి ఈ వీడియో అనేది ఇంకొక 10 మందికి షేర్ అవుతుందండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకటి ఒకటి మనం కాజు షేప్లా ఈ విధంగా చేసుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం పిండిని కూడా సరైన కన్సిస్టెన్సీలో కలిపాం కదా, అందుకని చెప్పేసి పల్చగా లేకుండా మరి గట్టిగా లేకుండా ఉండడం వల్ల చూడండి ఒకటి ఒకటి నేను చేతి మీద పెట్టి చూపిస్తున్నాను. సేమ్ కాజు షేప్లోనే ఉన్నది కదా. ఈ విధంగా మనం ఇంటిలోనే చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా అన్నీ కాజు షేప్లోనే వచ్చాయి కదా. ఇది కాజునా లేకపోతే నార్మల్ hot అనేది ఎవ్వరికీ తెలియదు. ఈ విధంగా మనం చేస్తే అదే మనం షాప్లోకి వెళ్ళి కొంటే చాలా ఎక్కువ రేట్ అనేది పే చేయాల్సి వస్తుంది. చూడండి ఈ విధంగా నేను అన్నింటినీ ప్లేట్లో పెట్టానండి. ఇవి ఒకటికి ఒకటి అస్సలు అనేది అంటుకోవండి. ఈ విధంగా మనం ప్లేట్లో వేసేసిన చాలా ఈజీగా విడివిడిగా వచ్చేస్తాయి. ఈ విధంగా ప్లేట్లో నేను అన్నింటినీ సెట్ చేశానండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఫ్రైకి కావలసినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది ఫస్ట్ బాగా మరిగించేసేయండి. తర్వాత సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసిన తర్వాత ఒకటి ఒకటి వేస్తూ ఉండండి. ఒకేసారి మనం ఈ విధంగా వేసినా ఒకటి ఒకటి అనేది అస్సలు అంటుకోదండి. చూడండి నేను ఈ విధంగా వేసేస్తున్నాను కదా, ప్లేట్లోంచి డైరెక్ట్గా ఆయిల్లోకి ఒకటి ఒకటి తీసే అవసరం లేదు. మనం చేత్తో గుప్పెడు తీసి వేసేసినా పర్వాలేదు. ఒక్క సెకండ్ ఆగిన తర్వాత మనం స్పూన్తో కలిపేసుకున్న విడివిడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం సిమ్లో పెట్టండి. ముందు మాత్రం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. చూడండి ఈ విధంగా సిమ్లోనే బాగా వేగుతూ ఉంటుంటే కరకరలాడుతూ వస్తాయండి. ఈ విధంగా మనం చేస్తే చూడండి మనం ఏ విధంగా కాజు ఉంటుందో, జీడిపప్పు అనేది ఉంటుందో సేమ్ అదే షేప్లో ఉంది కదా. జీడిపప్పు లేకపోతే నార్మల్ hot అనేది ఎవ్వరికీ తెలియదు. స్వీట్ షాప్లో కూడా ఇలాగే ఉంటుంది కదా. చూడండి మనమే మన ఇంటిలో చాలా ఈజీగా మనం చేసేసుకున్నాం కదా. చాలా తక్కువ సామానుతోనే మనము ఎక్కువగా తయారు చేసుకోవచ్చునండి. ఈ విధంగా బయట కొంటే మనకి చాలా ఎక్కువ రేట్ అనేది పడుతుంది. చూడండి, ఈ విధంగా కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ టైంలో మనం వీటిని అన్నింటినీ తీసేసుకోవాలండి. ఇదే విధంగా మనం తీసుకున్నవన్నీ నేను ఒక బౌలులో వేసి చూపిస్తున్నాను. చాలా గలగలా శబ్దం వస్తుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అంటే నా రిక్వెస్ట్ ఇది. Like, share and subscribe. Please subscribe.